బాగుందా, మీ దగ్గరే ఉన్నదా, ఎట్లా ఉన్నది? బ్రహ్మైవ భూయతే నమో సర్వత్వ చేయవచ్చు అనే భావంతో ఉపదేశం చేస్తారు. లేకపోతే ఉపదేశం చేయరు గురువులు. అట్లా ఎవరికి పడితే వాళ్ళకు ఉపదేశాన్ని వాళ్ళే పిలుస్తూ ఉంటారు కొంతమంది. రేపై నువ్వు నా దగ్గరికి రారా, నేను ఉపదేశం చేస్తా. వరుసనే వచ్చిన వాళ్ళందరినీ పిలవడం, ఒక్కొక్క రోజు పది మందికి సామూహికంగా ఉపదేశం. అన్ని మధ్య టీవీ. అందుకని చేసేటువంటి వాళ్ళు రహస్యంగా చేస్తారు. కానీ బయట వర్షకాలంలోనూ ఆ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళి ఆ పిండో ఈ పంచదార పలుకులో ఏవో పోగు చేసుకొచ్చి ఆ గదుల్లో దాచుకుంటాయి. వర్షకాలం వస్తే బయటికి వెళ్ళడానికి వీలు లేదు, చలికాలం వస్తే వెళ్ళడానికి వీలు లేదు. కనుక అప్పుడు అవి చేయటం కోసం ఎంత జాగ్రత్త పడి ఓ ఇల్లు కట్టుకుని ఆ గదులు కట్టుకుని అందులో సామాన్లు దాచుకుని అలా ఉంచుకుంటే తీరా ఒక విషాన్ని కక్కేటువంటి సర్పం వచ్చి ఆ పుట్టలో చేరుతుంది. చేరుతుందా? ఆ చేరిన వెంటనే తాను కష్టపడి కట్టుకున్న ఇంటిని వదలి ఆ ఇంటిని ఆ సర్పమునకు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఇంకొక చోట కట్టుకుంటోంది ఆ చీమ. కనుక చీమ చేసిన సహాయం కూడా చేయలేవటయ్యా ఓ మానవ. ఏమంటారు? అందుకనే మొట్టమొదట ఏ దానం చెప్పారండి? గోదానం, తరువాత భూదానం, ఆ తరువాత గో భూ గృహ కిల వరుసనే ఉన్నాయి. గోదానం చేయవయ్యా, తర్వాత భూదానం చేయి. నీకు పది గజాలు ఇరవై గజాలు ఎక్కువ ఉన్నదనుకో, నువ్వు ఉన్నావు, నీకు నాలుగైదు ఇళ్ళు ఉన్నాయి, ఇంకా స్థలం ఒక చోట ఉన్నది, ఆ స్థలం లేని వాడిని పిలిచి వాడికి దానం. అర్థమైందా? నేను మంచిర్యాలలో చాలా సార్లు భాగవతం చెప్పాను. ఆ చెప్పేది ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులకి రెండిళ్ళు, నాకు నా భార్యకి ఒక ఇల్లు, ఇంకో స్థలం ఒకటి ఉన్నది. ఆ స్థలం నేను ఏం చేసుకుంటాను అనే ఆలోచన కలిగి ఆలోచించి నా భార్యతో కూడా సంప్రదిస్తే నా భార్య అంగీకరించిందండి. అందువల్ల ఫలానా బీద బ్రాహ్మణుని తీసుకొచ్చి అతనికి దానంగా ఇచ్చారు. ఇరవై ఏడు లక్షలు ఖరీదు చేసేటువంటి ఇచ్చేశారు. అతడికి ఉన్నదాన్ని గుండె అని అంటారు. అర్థమైందండి? ఏది గుండె అని పిలువబడుతుంది? ధైర్యము ఉన్నదాన్ని గుండె అని పిలువబడుతుంది. ఏ ధైర్యము లేక ప్రతిదానికి అవునా చేస్తే ఏమొస్తుందో, అసలు అంటే నాకు ఉన్న భూమి కూడా పోతుంది కదా అనుకుంటే వాడు ఎవరిలాగా అయిపోతాడు.
స్ఫాటిక లింగ మౌళి విలస బ్రహ్మాండ వార్తామృతై అని ప్రార్థించారు. ఆ నమక చమకాలు చెప్పేటప్పుడు ప్రార్థనా శ్లోకంలో స్ఫాటిక లింగ మౌళి విలస బ్రహ్మాండ వార్తామృతై, ఆ శిరస్సు నుంచి గంగ కారటం లేదటండి, అమృతం కారుతున్నదట. వార్తా అమృతై ఏమో భగవంతుని చరితామృతం. ఆ చరిత్ర అనే ఆవిడ అమృతాన్ని నాయన జాగ్రత్తగా విను. ఇంకొక చరిత్ర చెప్తున్నా ఆయన లీలలు. దక్ష ప్రజాపతి అని ఉన్నాడు. ప్రజాపతులు అంటే బ్రహ్మగారికి సృష్టి కార్యక్రమంలో సహకరించేటువంటి వారు అని అర్థం. అందుకనే వాళ్ళని ఏమన్నారు చేస్తారు, ఆ నిర్ణయం అక్కడే జరుగుతుంది కనుక marriages are made in heaven అన్నారు పెద్దలు. ఎవరికి ఏ ఉద్యోగం రావాలి, అక్షతలున్నాయా? అక్షతలు ఇవ్వండి. వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయముద్ధరేత్. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ.